Hi guys, welcome back to our channel. So ఈ వీడియో వచ్చేసి మనకి Karimnagarలో కొత్తగా ఓపెన్ అయిన పార్క్ గురించి మనం మాట్లాడుకుందాము. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని పెట్టుకోండి. సో ఈ పార్క్ వచ్చేసి మనకి Karimnagarలో ఆర్ట్స్ కాలేజ్లో ఓపెన్ అయింది రీసెంట్గానే. సో ఇది వచ్చేసి మనకి గీతాభవన్ దగ్గర అయితే ఇది ఉంటుంది ఈ పార్క్ అనేది. సో ఇక్కడ ముందు ఇక్కడ ఆర్ట్స్ కాలేజీ వెనకాల ఇది గ్రౌండ్ అనేది ఉండేది. సో ఇప్పుడు ఆ గ్రౌండ్, సో పార్క్ ఎంట్రన్స్ వచ్చేసి మనకి ఇదే గేట్. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. అక్కడ టికెట్ కౌంటర్ ఉంది కదా, అక్కడ టికెట్ అయితే మనం తీసుకోవాలి. ఒకరికి 50 రూపీస్ పర్ హెడ్ అని ఉంది. ఇది పార్కింగ్ ఏరియా అండి. ఇక్కడ పార్కింగ్ చేయొచ్చు మన వెహికల్స్ అనేటివి. ఒక్కొక్క వెహికల్స్కి 20 రూపీస్ ఉంది. సో కార్స్కి అయితే ఇది మాకు తెలియదు మరి. సో చూడండి, ఇక్కడ మొత్తం చాలామంది పిల్లల్ని తీసుకోవడం రావడం చూస్తున్నాము ఈ పార్క్. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి సో పిల్లల్ని సాయంత్రం పూట ఇలా తీసుకొస్తే, పార్క్ తీసుకొస్తే వాళ్ళు కూడా గేమ్స్ ఆడుకోవడం కానీ, సో ఇలా ఎంజాయ్ చేయడం కానీ చాలా బాగుంటుంది వాళ్ళకు కూడా. సో ఇది పక్కకు చూడండి, బాగా మంచిగా చెట్లతోటి చాలా బాగా డిజైన్ చేశారు ఇక్కడ. అలాగే మనకి చూస్తుంటే ఇక్కడ వాకింగ్ చేయడం కూడా చాలా మంచిగా వీలుగా ఉంది, అందుబాటులో ఉంది. సో వాకింగ్ చేసే వాళ్ళు కూడా చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు ఈవినింగ్ కానీ మనకి ఈ పీస్ఫుల్గా ఉండడానికి కానీ సో చాలా బాగుంటుంది ఇక్కడ. సో చూడండి, ఇక్కడ ఇది గేమ్స్, పిల్లలు ఆడుకునే గేమ్స్ అనేటివి ఉన్నాయండి. సో మనం చిన్నప్పుడు ఆడుకునే గేమ్స్ ఉంటాయి కదా, అవైతే ఇక్కడ వీళ్ళు పెట్టడం చూసాము. సో అక్కడ మనకి ఒక బ్యాంకెట్ హాల్ కూడా కనిపిస్తుంది. సో ఇందులో ఏమన్నా మినీ మినీ ఫంక్షన్ హాల్స్ కూడా చేసుకునే అవకాశం ఉంది. సో ఇక్కడ చూడండి, పక్కకి ట్రీస్ అనేటివి వీళ్ళు పెంచడం చూస్తున్నాము. ఒక్కొక్క ట్రీ అనేది అక్కడ పెంచడం చూస్తున్నాము. సో అందరూ చాలా చూస్తున్నాము. అలాగే ఇక్కడ చూడండి, చిన్నపిల్లలు మంచిగా ఆడుకుంటున్నారు. చాలామంది పెద్దలు చిన్నపిల్లల్ని తీసుకురావడం చూసాము. సో ఇక్కడ కూర్చోవడానికి ఏరియా అండి ఇది. సో అక్కడ మా ఫ్రెండ్ కూర్చున్నాడు, ఒకసారి చూడండి. సో బాగా ప్లెజెంట్గా ఉంది అక్కడ కూర్చోనికి. అలాగే ఇక్కడ స్కై రోప్ ఉందండి. ఇక్కడ చిన్నపిల్లలకి ఎంజాయ్ చేయడానికి చాలా మంచిగా ఏర్పాటు చేశారు ఇది. సో అక్కడ జంప్ చేయడంతో వాళ్ళు పైకి ఎగిరి కిందికి వస్తారు. అది బ్యాంకెట్ హాల్ అండి, ఇంతకుముందు నేను చెప్పాను కదా. ఇది వచ్చేసి స్టేజ్, ఒక మినీ స్టేజ్, ఏమైనా ఫంక్షన్స్ ఉండడానికి. సో ఇది మనకి పార్కు మన స్మార్ట్ సిటీ భాగంలోనే ఇది చేశారండి. సో రీసెంట్గానే ఓపెన్ అయింది ఈ పార్క్ కూడా. ఇక్కడ చూడండి, మనకి పక్కకి చెట్లు కూడా చాలా బాగా పెట్టారు ఇక్కడ. చాలామంది పిల్లలు అయితే వస్తున్నారు. అండ్ ఇక్కడ చూడండి, ఇది మనకి చిన్నపిల్లలు ఆడుకునేందుకు బోటింగ్ కూడా ఏర్పాటు చేశారు ఇక్కడ. సో చిన్నపిల్లలకి ఏర్పాటు చేశారు ఇక్కడ బోటింగ్. సో పిల్లలు ఆడుకుంటున్నారు, ఒకసారి చూడండి. ఇది చిన్న ఫౌంటైన్ అండి, అంటే చిన్న స్విమ్మింగ్ పూల్ అండి. అలా ఏర్పాటు చేశారు. భారీ లోతేం ఉండదు, తక్కువనే ఉంటుంది అది. సో అందుకే చిన్నపిల్లలకి అని చేశారు. ఇక్కడ కూర్చోది పెద్ద పెద్ద వాళ్ళు కూర్చొని కూడా చూస్తున్నారు ఇక్కడ.
సో ఇది వచ్చేసి మొత్తం గార్డెన్ ఏరియా. సో ఇది ముందుకు వెళ్తున్నది అక్కడ మనకి ఇక్కడ స్టేజ్ ఉందండి. ఆ స్టేజ్ షో ఏమన్నా ఫంక్షన్స్ అయితే అక్కడ చేసుకోవచ్చు. మైక్ డ్యాన్సింగ్ కానీ ఏమన్నా ఆర్టిస్టు వచ్చి ఏమన్నా చేసుకోనికి ప్రోగ్రామ్స్ కానీ ఇలాంటివన్నీ ఏర్పాటు చేసుకోవచ్చు ఇక్కడ. అక్కడ స్టేర్స్ కూడా ఉన్నాయి, కూర్చొని చూడొచ్చు. అటు సైడ్ నుంచి కూడా మనకి ఎంట్రన్స్ ఉందండి. సో 2 ఎంట్రన్స్ అయితే ఇవి ఇక్కడ ఉండడం చూస్తున్నాము. సో ఇది వచ్చేసి మొత్తం గార్డెన్ ఏరియా. ఇక్కడ చుట్టూ మొత్తం పాత్వేస్ ఉన్నాయండి. లైక్ వాకింగ్ చేసుకోనికి చాలా వీలుగా ఉన్నాయి. చూడండి ఇక్కడ ఇది పంచకర్మ వాకింగ్ ట్రాక్ అండి. ఇక్కడ 6 to 7 tracks అయితే ఏర్పాటు చేశారు. లైక్ మనకి ఇసుకతోటి, అలాగే చిన్న కంకరతోటి, పెద్ద కంకరతోటి, అలాగే వుడ్ తోటి, మనకి అలాగే రెడ్ సాయిల్ తోటి సో ఇలా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ కూడా మనం వాకింగ్ చేసుకోవచ్చు. సో చూడండి ఇది మనకి. సో ఇది వచ్చేసి మనకి కంకర, పెద్ద కంకర. ఇది మనకు వచ్చేసి రెడ్ సాయిల్ అండి. ఇది ఇక్కడ మంచిగా వాకింగ్ చేసుకోవచ్చు ఇలా. సో ఇది వచ్చేసి మనకి వుడ్. సో ఇక్కడ ముందు కనిపించేది మనకి ఇసుక అండి. ఇది వచ్చేసి మనకి రెడ్ సాయిల్ అండి. ఇది మనకి క్రికెట్లో యూజ్ చేస్తారు కదా, సో అట్లాంటిదే ఇది. సో ఇలా ఏర్పాటు చేయడం జరిగింది. సో చాలామంది అయితే పిల్లలతోటి రావడం చూసాము ఇక్కడ మనకి. సో ఈ పార్క్ డిజైనింగ్ కూడా చాలా బాగుంది. అందరినీ ఆకర్షించేలా లైట్స్తో చాలా వెలిగిపోతుంది. సో ఇక్కడ ఒకడు కూర్చొని మంచిగా పీస్ఫుల్గా కూర్చున్నాడు తనైతే. సో మేమైతే తనని డిస్టర్బ్ చేయలేదు. సో మేమైతే అలా వెళ్తున్నాం. ఇక్కడైతే మేము కూర్చున్నామని చూసాము, కానీ అక్కడ కూర్చోలేదు. సో ఇక్కడైతే ముగ్గురు కూర్చునేలా ఏర్పాటు చేయడం చూసాము. సీటింగ్ కూడా బాగుంది ఇక్కడ, అది సీటింగ్ స్టైల్. ఇక్కడ చుట్టూ మొత్తం గ్రీనరీ ఉంది. ఇక్కడ మధ్యలో కూర్చొని కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఆ మార్బుల్స్తో అయితే డిజైన్ చేయడం చూసాము ఇక్కడ కూర్చొని కూడా. అలాగే మనకి ఇంకా ముందుకు వెళ్తే అక్కడ నేనైతే కూర్చున్నాను, ఒకసారి చూడండి. కొంచెం రెస్ట్ తీసుకుందామని అలా కూర్చున్నాము. సో ఇక్కడ చూడండి చిన్నపిల్లలు ఆడుకునే బైక్స్ కానీ కార్స్ కానీ ఇలా వీళ్ళు ఏర్పాటు చేయడం చూసాము. సో లోపల ఏ వస్తువు ఎక్కాలన్నా మనము కొంచెం ఛార్జ్ చేస్తారు వీళ్ళు. సో దీన్ని కూడా మేబీ ఛార్జ్ చేయొచ్చు వాళ్ళు. సో ఇది కూడా చిన్నపిల్లలు ఆడుకునే గేమ్స్ కూడా ఏర్పాటు చేశారు ఇక్కడ మనకి. చూడండి అక్కడ బంపింగ్ గేమ్ ఒకటి ఉంది, అక్కడ బంప్ చేస్తున్నారు వాళ్ళైతే, జంప్ చేస్తున్నారు. అలాగే చాలామంది పిల్లల్ని అయితే తీసుకొని రావడం చూసాము. పెద్దవాళ్ళు కూడా చాలామంది వచ్చారు. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటారు. సాయంత్రం పూట అలా బయటకు వెళ్ళి సో పార్క్లో ఇలా ఎంజాయ్ చేయడం కూడా వాళ్ళకి చాలా బాగుంటుంది కదా. అలాగే ఇక్కడ మనకి క్యాంటీన్ కూడా ఉంది. సో క్యాంటీన్లో ఏమైనా స్నాక్స్ కావాలంటే కూడా మనం తినొచ్చు ఇక్కడ. సో ఇక్కడ కూర్చునే అరేంజ్మెంట్ కూడా వీళ్ళు చేశారు. సో అక్కడ ముందు కనిపిస్తుంది కదా అయితే కార్ పార్కింగ్.
సో ఇక్కడ చూస్తున్న మనం స్కై జంప్. సో పిల్లాడు చూడండి ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడో తను. వెనకాల మనకి ఇంకోటి బెలూన్ తోటి ఏర్పాటు చేశారు, లైక్ స్టేర్స్ కానీ అలాగే జారుడు కానీ ఇలాంటివన్నీ ఏర్పాటు చేశారు అక్కడ. సో అది ఎక్కడ ఏం ఛార్జ్ చేసినా కానీ పిల్లలకి 50 రూపీసే ఉందండి. సో ఇటు సైడ్ అయితే ఇది అంత ఛార్జ్ అయితే ఏం లేదనుకుంటా. సో ఈ పార్క్లో మెయిన్ వచ్చేసి మనకి ఫౌంటైన్ అనేది. సో చాలామంది ఈ ఫౌంటైన్ కోసమే వస్తున్నారు. సో ఈ మ్యూజికల్ ఫౌంటైన్ అనేది తెలంగాణలో ఫస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది మన Karimnagarలోనే. సో ఈ ఫౌంటైన్ వచ్చేసి ఈ పార్కే మెయిన్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు. సో ఇక్కడ చిన్నపిల్లలు ఆ మ్యూజిక్కి రెయిన్ డ్యాన్స్ లెక్క ఫీల్ అయ్యి చాలామంది ఇక్కడ డ్యాన్స్ చేయడం అయితే మనం చూస్తున్నాము. సో ఈ మ్యూజికల్ ఫౌంటైన్ని ఒకసారి మీరు మ్యూజిక్స్తో వినండి.
అంత తడిచినామా?
ఓవరాల్గా చెప్పాలంటే ఇదండి Karimnagarలో న్యూగా స్టార్ట్ అయిన కొత్త పార్క్. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. సో మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని పెట్టుకోండి. So thank you for watching this video.